దోషములను బట్టి నీవు మనుషులను
నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు శిక్షించినప్పుడు
గద్దింపులతో శిక్షించినప్పుడు
చిమ్మట కొట్టిన వస్త్రము వలె
చిమ్మెట కొట్టిన వస్త్రం వలె
నీవు వారి అందము చెడగొట్టె చెడగొట్టెదవు.
నీవు వారి అందమును వారి అందమును కొంతమంది అందాన్ని ప్రేమిస్తారు. దేవుడు వారి అందాన్ని చెడగొడతానంటున్నాడు. అందం కోసం ఏమంటే కళ్ళకు కాటుక పెడతారు కొంతమంది, అందం కోసం నొసటికి బొట్టు పెడతారు కొంతమంది, అందం కోసం ముక్కుకి బేసరి పెడతారు కొంతమంది, అందం కోసం చెవులకి బొట్లు పెడతారు కొంతమంది, అందం కోసం బ్యూటీ పార్లర్లకు వెళ్ళి సోపు అలంకరించుకుంటారు కొంతమంది, అందం కోసం మెడలో ఆరాలేస్తారు కొంతమంది, అందం కోసం వేళ్ళ ఉంగరాలు పెడతారు కొంతమంది, అందం కోసం పట్టు పట్టు వస్త్రాలు ధరిస్తారు కొంతమంది. ఈ అందమును దేవుడు ఏం చేస్తాడ? చిమ్మెట్ట కొట్టినట్లు వారి అంద ఆ వస్త్రము
వస్త్రము వలె వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు.
నీవు వారి అందమును చెడగొట్టు. అందాన్ని ప్రేమించగలరు. అందంగా ఉండాలని తెల్ల జుట్టుకి నల్ల రంగు వేస్తారు కొంతమంది. ముసలి అంటారని, ఏ ముసలారు కదా, ముసలి వయసు రాదా? ముసలి వయసు వస్తేనే కదా నీ జుట్టు మెరిసేది. మరి ఇంకెందుకు నీకు రంగు అని నేను ముసలాన్ని కాదు అని అనిపించుకోవడానిక? అలా అనిపించుకుంటే నీ అందాన్ని చెడగొడతాడు. ఏం చేస్తాడు? ఊడిపోతాయి, బోర్డులు అయిపోతాయి, నాలుగింటికి ఉంటాయి. ఇక పెరగేసుకోవడానికి కొత్తిమీర కట్టడం ఉంటుంది. ఇంకా ఏమంటే దేవుడు చెడగొడతాడు. వాటిని ప్రేమించకండి. మరొకసారి చదవ మాట,
చిమ్మట కొట్టిన వస్త్రము వలె
చిమ్మట కొట్టిన వస్త్రం వలె
నీవు వారి అందము చెడగొట్టెదవు.
దావీదు నీవు దేవా నీవే వారి అందమును, ఎవరైతే అందాన్ని ప్రేమిస్తారో అందాన్ని ప్రేమిస్తారో వారి అందాన్ని నువ్వు చెడగొడతావు. అందుకని అందము మోసకరం, సౌందర్యం వ్యర్థం. అందం కోసం పేరు పేడ పూసినట్టు పోతారు కొంతమంది. పేరు పేడ పూసినట్టు పూసి దాని మీద మళ్ళా పొయ్యిలో బూడిద పూసినట్టు మళ్ళీ పౌడరు. దేనికోసం? అందం. ఈ అందాన్ని దేవుడు ఏం చేస్తాడ? చెడగొడతానంటున్నాడు. అందాన్ని ప్రేమించకండి. అందం కోసం వ్యర్థమైన పనులు చేయకండి. దావీదు అంటున్నాడు, చిమ్మెత్తి కొట్టి వస్త్రాన్ని కొట్టినట్లుగా వారి అందాన్ని చెడగొడతావు, పాడు చేస్తావు. కనుక నీవు పంపిన తెగులు నా నుంచి తొలగించు. నీ చేతి దెబ్బ వల్ల నేను క్షీణించిపోతున్నా.
దోషాలను బట్టి
దోషములను బట్టి.
నీవు మనుషులను
చూసారా? దోషాలను బట్టి నీవు మనుషులను గద్దింపులతో.
గద్దింపులతో శిక్షించునప్పుడు,
చూసారా? సేవకుడు గద్దిస్తే అడిగి మందిరం మానేస్తావు నువ్వు. ఏ విశ్వాసమే అంటే దేవుడు నీ దోషాన్ని బట్టి ఆయన గద్దింపులతో శిక్షించినప్పుడైనా బుద్ధి వస్తుందేమో. ఆ శిక్ష నీ మీదకి రాకూడదనే ముందు సేవకుడు ద్వారా గద్దిస్తున్నాడు. ఆ శిక్ష నీ మీదకి రాకూడదని ముందు సేవకుడు ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. సేవకుడు మీద జరిగి, సేవకుడి మీద సరిగి, సేవకుడి మీద రకరకాల బురద చల్లి నువ్వు జీవిస్తున్నావు. దేనికో తెలుసా? దేవుని శిక్షకు గురి అవుతున్నావు. చదవ మాట.
దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించునప్పుడు
దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షింపునప్పుడు సింహ చిమ్మెట కొట్టిన వస్త్రములే నీవు వారందరూ చెడగొట్టుదు.
చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టు.
చూశారు దేవుడు వారి దోషాలు. దోషం అంటే ఏంటి తెలుసా? ప్రార్థన మానేసి ఇంటిగా ఉండటమే నువ్వు చేసిన దోషం. ఇంటికాడ ఉన్న మందిరంలో వచ్చి మందిరంలో ప్రార్థన చేసుకోకుండా ఇంటికాడ ఉన్నావే, అదే నువ్వు చేసిన దోషం, అదే నువ్వు చేసిన పాపం. ఏదో పెద్ద పాపం చేసింది కాదు. బైబిల్ చదవకుండా ఉన్నావే, అదే నువ్వు చేసిన దోషం. శనివారం విజ్ఞాపన చేయడానికి రాకుండా ఇంటికాడ ఉన్నావే, అది నువ్వు చేసిన దోషం. ఆ దోషాన్ని బట్టి ఆయన శిక్షింపులు శిక్షింపు గద్దింపులతో శిక్షించినప్పుడు, దేవుడు గద్దింపుతో శిక్షించినప్పుడు సిమ్మెట్టి కొట్టిన వస్త్రం వలె వారి అందము పాడైపోతుంది. చెడగొట్టిన ఎవరంట అందాన్ని? దేవుడే. ఎన్ని రకాలు చేసేది దేవుడే. శరీరాన్ని నామరూపాల్లో కూడా చేసేది దేవుడే. కారణం నీ దోషం. ఏంటా దోషం? శనివారం విజ్ఞప్తి చేయడానికి రాకుండా ఇంటికాడ హాయిగా టీవీ పెట్టుకుని సినిమా చూస్తూ సీరియల్ చూస్తూ సంతోషిస్తున్నావే, అది నువ్వు చేసే దోషం. ఇప్పుడు రత్నకుమారికి గుండెలో భయం రగులుతుంది అక్కడ. నా కొడుకులు అలాగే చేస్తున్నారు, వాళ్ళు ప్రార్థన రాకుండా ఎంత చెప్పినా వాళ్ళకి బుద్ధి రావట్లేదు, పెళ్లి కాకుండా వాళ్ళ అందాన్ని దేవుడు చెడగొడతాడేమో, కర్మ ఇప్పుడు పెళ్లి కూతురు రారేమో అని గుండెల్లో రగులుతుంది. ఎవరు వస్తారు మరి అందరూ చెడగొడితే? రా. దేవుడు ఆదాము ఆ దావీదు చేసిన అవిధేయతను బట్టి దావీదు మీదకు తెగులును తెగులును పంపించాడు.
ఆ తెగులు పోగొట్టుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు కానీ పోలా. తనకు అర్థమైంది ఒకటి, దేవుడే ఈ తెగులు తొలగించడానికి సమర్థుడు కనుక దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో నా పాపాన్ని ఒప్పుకొని ప్రార్థిస్తే ఆ తెగులు దేవుడే తొలగిస్తాడని తెలుసుకుని వచ్చి దేవుని మందిరంలో ప్రార్థన చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము. మరి ఎంతమంది మనం అలా ప్రార్థన చేస్తున్నాం? ఎంతమంది మనం అలా ప్రార్థన చేయగలుగుతున్నాం? రోగాలతో ఉన్నాం, వ్యాధులతో ఉన్నాం, జబ్బులతో ఉన్నాం, నొప్పులతో ఉన్నాం, బలహీనతలతో ఉన్నాం. మరి ఎన్ని దావీదు వలె ఒప్పుకుని ప్రార్థన చేస్తావా? మోకరించని ప్రార్థన చేసుకుందాం. మోకరించనే మోకరించని ప్రార్థన చేసుకుందాం. దావీదు వలె దావీదు వలె ప్రార్థన చేయడానికి ఇష్టపడతావా? దావీదు ప్రార్థన చేశాడు కనుకనే దావీదు యొక్క రోగాన్ని తొలగించాడు, దావీదు యొక్క వ్యాధులను తొలగించాడు, దావీదు యొక్క జబ్బులు తొలగించాడు, దావీదు శరీరంలో బలహీనతను తొలగించాడు. మరి నీ పరిస్థితి ఏమిటి ఈ రాత్రి?